హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా కొన్నిసార్లు కొన్ని కొన్ని అనుకుంటాము, అవన్నీ జరుగుతాయి. ఏంటి ఎందుకు ఇలా అన్నాను అంటే కనుక ఇంకా చూడండి వీడియో తెలుస్తుంది. ఇంకా నేనైతే ఐదు రోజులకి ట్యాబ్లెట్స్ రాసిచ్చాడు సారు. ఐదు రోజుల తర్వాత మళ్ళీ వచ్చి కలవమని చెప్పాడు కదా, అందుకే నిన్నైతే వెళ్ళిపోయామన్నమాట నేను మా వారు. ఇంకా వెళ్తే ఏం లేదు సార్ ప్రాబ్లం అయితే కొంచెం ఆయాసం వచ్చినట్టుగా ఉంది అని చెప్పాను అనమాట. ఏం పర్లేదు, సిరప్ ఇచ్చాను కదా అది కంటిన్యూ చేయి తగ్గుతుంది అని చెప్పాడు అనమాట. ఇంకా వారం రోజులకు సరిపడా ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చాడు. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఈ ట్యాబ్లెట్స్ అయిపోయాక మళ్ళీ వచ్చి నన్ను కలవు, లేకపోతే ఏం అవసరం లేదని అయితే చెప్పాడు అనమాట. ఓకే అని చెప్పాను. ఇంకా అన్నీ తినమని చెప్పాడు, ఒక నాన్ వెజ్కి మాత్రం దూరంగా ఉండని చెప్పాడు అనమాట. నేనైతే ఏమనుకున్నాను, అన్నీ మానేసి నాన్ వెజ్ మాత్రం తిను అని చెప్పుంటే బాగుండు కాసేపు అనిపించింది. ఏం చేస్తాం, నేను అన్నిట్లో కంటే ఎక్కువగా తినేదే నాన్ వెజ్, అది ఉంటే కాస్త రెండు ముద్దలు ఎక్కువ తింటాను అనమాట. అదే బాగానేమని చెప్పాడు. సరే అనేసి ఇంకా ఊరికే అయిపోయాను అనమాట. ఇంకా వస్తూ వస్తూ అయితే ఆదోన్లోనైతే కవ్వ పెట్టిస్తారు ఆకులో విస్తరాకులో, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా అదైతే తినాలనిపించింది, తెచ్చుకున్నాను కానీ దాన్ని కూడా తినలేకపోయాను. ఇంకా పక్కన పెట్టేసి మందులు చూసుకోవడానికి సరిపోయింది. ఇంకా ఈ మినీ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.